భారతదేశంలో ఎన్నో సంస్కృతులు, సంప్రదాయాలతో పాటు దేవుళ్ళు ఎక్కువే. ముఖ్యంగా విచిత్రమైన ఆలయాలు, ఆచారాలు ఇక్కడ ఉంటాయి. ఆలయ స్తంభాలు గాలిలో ఉంటే మరికొన్ని చోట్ల దేవుడికి మద్యం సమర్పిస్తారు. ఇంకొన్ని చోట్ల నీటిలో దీపం వెలుగుతుంటుంది. ఇలా రకరకాల విషయాలు, అంతుచిక్కని అంశాలు ఉన్నాయి. మన దేశంలో ఆలయాల దగ్గరకొస్తే ఎంతో సంపదను కలిగి ఉండటమే కాకుండా వింత విచిత్రమైన అనుభూతులు, అనుభవాలను కలగజేస్తాయి. ఇదే జాబితాలో మరో దేవాలయం కూడా ఉంది. అక్కడున్న దేవత అగ్నిస్నానమాచరిస్తోంది. అంటే మంట దానంతటా అదే ఉద్భవిస్తోంది. మరి ఆలయం ఎక్కడ ఉందో, ఆ గుడి విశిష్టత, చరిత్ర లాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అక్కడ ఇడానా మాతాలయంగా ప్రసిద్ధి. ఈ మందిరానికి ఓ ప్రత్యేకత ఉంది. ఆరావళి పర్వతాల్లో నెలకొని ఉన్న ఈ దేవాలయం రాజస్థాన్లోని ఉదయ్పూర్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పైన రూఫ్ లేకుండా నిర్మించిన ఈ ఆలయం చతురస్రాకారంలో ఉంది. ఇడానా ఉదయపూర్ మేవాల్ మహారాణి పేరు మీదున్న ఈ ఆలయం చుట్టుపక్కల కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఉన్న ఇడానా మాత అగ్నిని స్నానంగా తీసుకుంటుంది. నెలకు రెండు మూడు సార్లు అమ్మవారు ఇలాంటి స్థితిలో ఉంటుందని అక్కడ స్థానిక ప్రజలు చెబుతున్నారు. మంట దానంతట అదే మండుతుంది. దేవాలయంలోని అమ్మవారి విగ్రహం తప్ప అక్కడున్న ప్రతి వస్తువు అగ్నికి ఆహుతి అవుతోంది. ఈ పరమ పవిత్రమైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తుంటారు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్న మంట ఎలా వస్తుందో తెలుసుకునేందుకో ఎంతోమంది ఎన్ని రకాల పరిశోధనలు చేసినా ఫలితం లేకపోయింది. ఇంతవరకు ఈ mystery ని కనిపెట్టలేకపోయారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేక గుర్తింపు వల్ల ఎక్కువ సంఖ్యలో భక్తులు హాజరవుతుంటారు. ముఖ్యంగా పక్షవాతం, మానసిక ఆందోళనకు గురవుతున్న ప్రజలు రోగ విముక్తి కోసం ఇక్కడకు వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారు. ఆలయంలో అగ్ని వచ్చినంతకాలం ఇక్కడకు భక్తులు భారీ సంఖ్యలో హాజరవుతుంటారు. ముఖ్యంగా దగ్గరలో ఉన్న గ్రామస్తులు భారీ సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడున్న అమ్మవారే స్వయంగా జ్వాలాదేవి రూపాన్ని ఆవహించిందని ఇడానా దేవాలయంలో పూజారులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ ఆలయంలో వచ్చే మంట దాదాపు పది నుంచి ఇరవై అడుగుల వరకు వస్తుందట. ఆలయంలో మంట మండుతున్నప్పుడు అమ్మవారి అలంకరణ మినహా మిగతా ఏవీ నాశనం కాదని ప్రత్యక్షంగా చూసిన భక్తులు చెబుతుంటారు. అందుకే ఈ మంటలను చూసి అమ్మవారు అగ్నిస్నానమాచరిస్తుందని భక్తులు నమ్ముతుంటారు. ఈ మంటల కారణంగా ఇక్కడ ఆలయాన్ని విస్తృతపరచలేదు. ఈ మంటలను ప్రత్యక్షంగా చూసిన వారికి సకల పాపాలు హరించి అదృష్టంతో పాటు పుణ్యమూ చేకూరుతుందని విశ్వసిస్తుంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం. ఇక్కడకు వచ్చే భక్తులు అమ్మవారి అగ్నిని చూడటమే కాకుండా అక్కడున్న త్రిశూలాన్ని పూజిస్తారు. ముఖ్యంగా సంతానం లేనివారు త్రిశూలానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఫలితంగా వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పక్షవాతం రోగులకు అయితే ఆరోగ్యం కుదుటపడి సాధారణ స్థాయికి చేరుకుంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం.